ఫైనల్గా నేను బిగ్సీలో ఉన్నాను. సో independence day స్పెషల్గా బిగ్సీ ఒక మంచి బంపర్ ఆఫర్ అయితే మనకు ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు. అది ఏంటి అంటే సెవెంటీ ఎయిత్ ఇండిపెండెన్స్ స్పెషల్గా ప్రతి స్మార్ట్ ఫోన్ కొనుగోలుపై వాచ్ కానీ బడ్స్ కానీ జస్ట్ సెవెంటీ ఎయిట్ రూపీస్కి మాత్రమే ఇచ్చేస్తారండి. సో ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి వెళ్ళి ఇంకా యాక్సరీస్ ఏమేమి ఉన్నాయి, ఎంత ఆఫర్ ఉన్నాయి, బోల్డ్ అన్ని ఆఫర్స్ ఇక్కడ రెడీగా ఉన్నారు. మనతో మాట్లాడడానికి ప్రశాంత్ గారు. ఎవ్రీ టైం మాకు బిగ్సీ ఎప్పుడు ఆఫర్స్తో రన్ చేస్తూనే ఉంటుంది, ప్రతి సర్ప్రైజ్ ఇస్తూ మమ్మల్ని అయితే ఖుషి ఖుషి చేసేస్తూ ఉంటుంది. సో ఈసారి బిగ్సీ independence day స్పెషల్గా మాకు ఏమేమి సర్ప్రైజ్ ఇస్తున్నారు?
ఐఫోన్ పైన వచ్చేసి బజాజ్ ఫైనాన్స్లో first time twenty four months no cost E M I, zero down పేమెంట్తో పాటు అప్ టు ఫిఫ్టీన్ థౌసండ్ వరకు డిస్కౌంట్ ప్లస్ ఎక్స్చేంజ్ బోనస్తో కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి ఈ independence ఆఫర్ కింద.
ఓకే, independence day ఆఫర్ అనేది చాలా ఉన్నాయండి. ఒకసారి ఆ బడ్జెట్ ఒకసారి క్లారిటీగా చెప్పండి మాకోసం.
బజాజ్లో ఎలా అంటే ఇప్పుడు ఏదైనా మొబైల్ ఐఫోన్ తీసుకున్నట్లయితే కస్టమర్కి నార్మల్గా ఎలా ఉంటుందండి, ఇన్స్టెంట్గా పేమెంట్ చేసి తీసుకోవాలంటే చాలా మంది సఫర్ అవుతూ ఉంటారు, ఐఫోన్కి వెళ్ళాలి, కానీ అందరి చాయిస్ ఉంటుంది ఐఫోన్ కొనాలి అని చెప్పేసి.
ఓకే, ఎస్ ఎస్
బట్ అలాంటి independence స్పెషల్ ఆఫర్ కింద మనం ఎలా ప్రొవైడ్ చేస్తామంటే బజాజ్ ఫైనాన్స్లో ట్వంటీ ఫోర్ మంత్స్ ఎలాంటి డౌన్ పేమెంట్ లేకుండా, ఎలాంటి ఇంట్రెస్ట్ లేకుండా, దాంతోపాటు అప్ టు ఫిఫ్టీన్ థౌసండ్ వరకు exchange and exchange bonus plus cash back రూపంలో ప్రొవైడ్ చేస్తున్నామండి ఎక్స్ట్రా డిస్కౌంట్.
వావ్. ప్రశాంత్ గారు, వివోలో ఏదో కొత్త ఫోన్ లాంచ్ అవుతుంది independence day special అని చెప్పేసి అన్నారు కదా, ఏంటది?
ఎస్ మేడం, వివోలో వచ్చేసి వి ఫార్టీ సిరీస్ లాంచ్ అవుతుంది, two variants V forty and V forty pro.
Oh okay,
దీనిపైన కూడా మనం independence ఆఫర్లో దీంతో పాటు worth of six triple nine smart watch provide చేస్తూ ఇన్స్టెంట్గా టెన్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ కూడా ఇస్తున్నాము.
worth of six double nine six triple nine.
Six triple nine
Okay, so Independence Day special Vivo అనేది కొత్తది వచ్చేసింది అనమాట.
independence offer కింద జస్ట్ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఒక స్మార్ట్ వాచ్, ఒక బడ్స్ రెండు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వచ్చేస్తుందండి.
నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వాచ్ అండ్ బర్డ్స్ వచ్చేస్తున్నాయండి.
బట్
ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారు? కమ్. ప్రశాంత్ గారు, ఓన్లీ స్మార్ట్ ఫోన్స్ పైన ఈ ఆఫర్ నడుస్తుందా independence day స్పెషల్గా? ఇంకా ఏసీస్ వాటి మీద కూడా ఏమైనా ఆఫర్ ఉందా?
లేదండి, మన బిగ్సీలో ఓన్లీ mobiles పైనే కాకుండా independence ఆఫర్ కింద ఏసీ పైన కూడా మనము ఇన్స్టెంట్గా twelve thousand rupees flat discount ఇచ్చేస్తున్నామండి.
Twelve thousand flat discount A Cs తీసుకునే వాళ్ళు.
flat discount. ఎస్ అండి, ఎస్.
ఎస్, ఎప్పుడో తీసుకునే వాళ్ళు అనుకోవడం కంటే ఇప్పుడే వెంటనే ఇమీడియట్గా వచ్చేసేయండి. ట్వెల్వ్ థౌసండ్ ఫ్లాట్ డిస్కౌంట్ అంటే ఏసీస్ పైన. సో వెయిట్ చేయకండి, వచ్చేసేయండి బిగ్సీకి.